మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. రైతులైతే ఎంతో సంబరంగా రైతు రుణమాఫీ విషయంలో సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు కూడా రైతులకు దగ్గరగా ఉంటూ ఆ సంబరాల్లో పాలు పంచుకుంటున్నారు. మరి అందులో భాగంగా రాజ్యసభ సభ్యులు హనుమంతరావు గారు మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి, బాగున్నారమ్మా?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నామ్మా. ఈ వయసు
రైతు రుణమాఫీ అనేది మన రాష్ట్రంలో చాలా మంది ప్రజలు ఆనందంగా జరుపుకుంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
ఆనందం ఉన్న మన పేపర్లల్లో టీవీలల్లో ఉత్సవాలు చేసుకుంటున్నారు. మాంకాళి పండుగ వస్తే ఎట్లా ఎగురుతారు, దసరా వస్తే అట్లా ఎగురుతున్నారు రైతులు. అరే ఇన్ని రోజులు రాదనుకున్నది మేము నమ్మిక పోయినుండే మళ్ళీ ఏ సావుకారు దగ్గర అప్పు తెచ్చుకోవాలన్నారు. బ్యాంక్లో పోతే డబ్బులు ఇస్తలేరు. కనుక ఇప్పుడు బ్యాంక్ కూడా ఓపెన్ అయింది. ఎందుకంటే ప్రభుత్వమే బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మనకు రుణమాఫీ చేసినాక వాళ్ళకు గతంలో ఉన్న ఇంట్రెస్ట్ పోతుంది, మళ్ళీ కొత్త లోన్ కూడా తీసుకోవచ్చు. రేపు పంట పండిస్తున్నారు, ఏది మన పంట పండిపిస్తే ఊకే కాదు కదా, ట్రాక్టర్కు పైసలు అవుతుంది, విత్తనాలకు పైసలు అవుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చుకోవచ్చు. కనుక ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకునే కల్చర్ మాది. తుక్కుగూడలో సోనియా గాంధీ ఏమన్నది, 6 డిక్లరేషన్ నేను చేస్తా అన్నది. అదేవిధంగా రుణమాఫీ అన్నాం, గతంలో కూడా మేము చేసినాం. ఇప్పుడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా, మన్మోహన్ సింగ్ దేశ ప్రధానమైన ఫస్ట్ 70,000 కరోడ్ యావత్ భారతదేశంలో చేశాం అందరికీ 2 లక్షలు. కానీ నరేంద్ర మోడీ వచ్చి సంవత్సరం కాలం మినిమం సపోర్ట్ ప్రైస్ అడిగారు. కానీ సంవత్సరం దానిక రోడ్ల మీద పడుకున్నారు, వాననక ఎండనక వారికి ఏం చేయలేదు. కానీ మా ప్రభుత్వం, మాది స్లోగన్ కూడా ఉంది కదా, ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి జై కిసాన్ జై జవాన్. అటు జవాన్లు దేశాన్ని కాపాడుతారు, ఇటు రైతులు కడుపు నిండా అన్నం పెడతారు. అన్నం ఉంటేనే కదా మనిషి ముందుకు పోయేది. కనుక మాది ఆ కల్చర్ తప్పనిసరిగా. ఏదో నాకు ఇప్పుడు విన్నా కొందరికి రాలేదంటే ఎవరైనా ఆధార్ కార్డు అప్గ్రేడ్ చేయలేదు వాళ్ళు,
అవును, కొంతమంది మాకు రాలేదని కూడా కొంతమంది బాధపడుతున్నారు.
దానికే మేము చెప్తున్నా, దీన్ని అపోజిషన్ అడ్వాంటేజ్ తీసుకుంటుంది కాబట్టి కార్యకర్తలు తప్పనిసరిగా ఎవరికైతే ఆధార్ కార్డు అప్గ్రేడ్ కదా అది చేయించండి. చేయించిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళకు కూడా వస్తుంది. ఆ తర్వాత మిగతా ఇప్పుడే 1,00,000 లోపుల రుణమాఫీ చేస్తున్నారు. తర్వాత కంప్లీట్ 2 లక్షలు చేసేదాకా 15th August లోపల revanth reddy చెప్పిండు చేస్తాడు, క్యాబినెట్ చెప్పింది చేస్తాను. కనుక దాని వెనకాల ఎవరున్నారు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అన్నారు. ఏ చెయ్యాలి అన్నాక చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే కల్చర్. అప్పుడు చెప్పిందా లేదా, 1969లో ఎవరు పోలీస్ చూడాలకు 360 మంది చనిపోయారు. కానీ ఆ ఉద్యమం నడుస్తూనే ఉన్నది. ఆఖరుకు 1200 మంది యువతి యువకులు చనిపోయారు. శ్రీకాంతాచార్య అనే యువకుడు కూడా చనిపోయాడు. కనుక అప్పుడేమన్నది, no more casualty, when I come to the power, will come to the power, definitely will ఏదైతే నిరుద్యోగులకు మీకు అనుకున్నది ఏదో అన్యాయం జరుగుతుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ మీద బతకాలంటున్నారు అన్న ఉద్దేశంతో తెలంగాణ ఇస్తా అన్నది ఇచ్చింది. ఆమెకు తెలుసు ఆంధ్రలో, ఎందుకంటే హైదరాబాద్ బాగా డెవలప్ అయింది కదా, గచ్చిబౌలి, జూబ్లీ అన్నీ అయినాయి కదా, కోకాపేట్, ఇవన్నీ చూసి వాళ్ళు కోపానికి వచ్చారు. అరే ఇంత డెవలప్మెంట్ అయిపోయింది, మేము ఎక్కడ పోవాలన్నారు. వాళ్ళు వ్యతిరేకం చేస్తారని తెలిసి కూడా చేస్తే చేయండి, కానీ నేను ఇచ్చిన మాట అది మా కల్చర్. మేము మిగతాయి కూడా అంచెలంచెలుగా చేస్తాం. అక్కడక్కడ వాళ్ళు మీరు ఇది చేయలేదు, ఒకటి కాగానే అదేమైంది, అరే మీరు కూడా చెప్పారు కదా, ఇంటికో ఉద్యోగం అన్నారా లేదా, అన్నారా లేదా? ఇంటికో ఉద్యోగం, 2 బెడ్రూమ్ అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవన్నీ చెప్పిండ్రు. ఆఖరుకు ముఖ్యమంత్రి కూడా ఒక హరిజను చేస్తాడు. సోనియమ్మ నేను తెలంగాణ ఇస్తే నేను ముఖ్యమంత్రిని కానమ్మా, నీ కాలు కడిగి నెత్తి మీద పోసుకుంటా, నేను ఉండను, ఒక హరిజను చేస్తాడు. ఆయన చేయలేదు, కానీ మేము మాత్రం అపోజిషన్ లీడర్ చేసినాం. ఇవాళ డిప్యూటీ సీఎం కూడా హరిజన్ అయింది. అది మా కల్చర్. ధనిక కుటుంబంలో పుట్టిండొచ్చు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, కానీ పేదవారి గురించి భూ సంస్కరణ అమలు చేసి దున్నేవాడికే భూమి ఇచ్చారు. ఆ భూములు కూడా ఇవాళ తీసేసుకుంటున్నారు. ఖమ్మంలోనే చెప్పిండు రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు మళ్ళా దొరలు తీసుకుంటున్నారు. ఇవన్నీ ధరణి పేరే బాగుండదు. ధరణి అంటే ధనవంతులకు ఉపయోగపడే ధరణి అది. దాన్ని కూడా ఇవాళ ఎంతోమంది పేదవాళ్లకు, రైతులకు పాస్బుక్లు లేవు, వారి భూమి ఉన్నది వేరేనికి ఏది మనం పట్టాలు ఇస్తున్నారు, వేరేనికి పాస్బుక్లు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం.
రుణమాఫీ ప్రకటించినప్పటి నుండి ఇప్పటి వరకు రైతు నాయకులు మిమ్మల్ని కలిసారా?
చూడండి, మొదలు ఎవరు ఉన్నాయో మొదలు చేస్తారు. ఇవాళ షాప్ కులంగా నేనే ఫస్ట్ అని అన్నారు కదా, క్యూ ఉంటుంది కదా, సినిమా టికెట్ పోతే ఏమవుతుంది, ఎవడు ముందున్నాడు ఆ టికెట్ కొట్టాడు కదా. వీళ్ళది అయిపోయినాక వాళ్ళది కూడా ఆలోచన చేస్తాం తప్పనిసరి.
ఈ సందర్భంగా రైతులందరికీ ఏం చెప్తారు?
రైతులందరూ సుఖంగా ఉండాలి. ఏది ఆల్రెడీ అన్ని జిల్లాలలో ఏది అమ్మవారి పండుగ, దుర్గామాత పండుగలు అవుతుంది, బాగా చేసుకొని మంచిగా పండుగ టైంలో రుణమాఫీ అయింది. ఎక్కువ తాగకండి, కొన్ని పైసలు దాచిపెట్టుకొని పిల్లలకు చదువుకు, బిడ్డకు పెళ్లి అయితే కొంత సొమ్ము చేసుకో, అంత తాగేస్తే మన పిల్లలు ఏం కావాలి, అది నా కోరిక. రైట్.
సో చూసారు కదా, రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి వివరాలు, రైతులు ఏ విధంగా ఉండాలి, వారికి మా సహాయ సహకారాలు కూడా ఏ విధంగా ఉంటాయనేది కూడా హనుమంతరావు గారు వివరించారు. కెమెరామెన్ అంజితో సంధ్యా, sumantv siddipet.